హలో, ఎలా ఉన్నారు? Welcome to Sujiram world. ఈ వీడియోలో chicken fry piece biryani నేను ఎలా చేస్తానో చూపిస్తాను. ఈ బిర్యానీని తక్కువ టైంలో ఈజీగా చేయొచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫస్ట్ ఈ బిర్యానీ కోసం మసాలా రెడీ చేసుకుందాం. మిక్సీ గిన్నెలో 2 చిన్న దాల్చిన చెక్కలు, ఒక అనాస పువ్వు, 3 లవంగాలు, 4 యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, 2 బిర్యానీ ఆకులు వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిన్న దాల్చిన చెక్క, 3 లవంగాలు, 7-8 మిరియాలు, ఒక బిర్యానీ ఆకు వేసి కొంచెం వేగిన తర్వాత 2 కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఇలా ఆనియన్ ఫ్రై అయ్యాక 4-5 కట్ చేసిన పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో ఒక కరివేపాకు రెబ్బను కూడా వేసి బాగా వేగిన తర్వాత ఒక టమాటాను ముక్కలుగా కట్ చేసి దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమాటా మగ్గే వరకు 2 నిమిషాలు వేయించుకోవాలి. ఇలా టమాటా మగ్గిన తర్వాత ఇందులో హాఫ్ కేజీ చికెన్ను యాడ్ చేసి మంటను హై ఫ్లేమ్లో పెట్టి 3 నిమిషాలు వేగనివ్వాలి. చికెన్ని ఇలా కలుపుతూ కానీ లేదంటే మూత పెట్టుకుని కానీ 3-4 నిమిషాలు వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలాను సగం వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్టు, కొంచెం కసూరి మేతిని కూడా క్రష్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని మరి కొంచెం సేపు బాగా వేగనివ్వాలి. ఈ కసూరి మేతి వల్ల బిర్యానీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇలా వేగుతున్న చికెన్లో హాఫ్ కప్ వరకు పెరుగు వేసి పెరుగును బాగా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఇంకా చికెన్ని ఎక్కువసేపు వేయించనవసరం లేదు. నేను తీసుకున్న 1.5 గ్లాస్ రైస్కు 3 గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నాను. మీరు ముందు కనుక రైస్ని నానబెట్టుకుంటే కొంచెం తక్కువగానే వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీరను కూడా వేసి మీ టేస్ట్ని బట్టి సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకోవాలి, లేదంటే ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ని మీడియం ఫ్లేమ్లో 10 మినిట్స్ ఉడికించాలి. అంటే చికెన్ సాఫ్ట్గా 80% ఉడికేలా ఉడికించి ఇప్పుడు ఇందులో ఓన్లీ చికెన్ మాత్రమే వేరే గిన్నెలో తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న చికెన్ను పక్కన పెట్టి మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను 3 గ్లాసులు వాటర్ వేసాను కదా, 1.5 గ్లాస్ వరకు రైస్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు బాగా కలిపి రైస్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ ఫ్రై కోసం ప్యాన్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ఒక పెద్ద ఆనియన్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టీ స్పూన్ పసుపు, మనం ఉడికించి పెట్టుకున్న చికెను, 1.5 టీ స్పూన్ కారం, సాల్ట్ వేసి లో ఫ్లేమ్లో 3 నిమిషాలు వేగనివ్వాలి.
ఇలా వేగిన తర్వాత మనం స్టార్టింగ్లో సగం మసాలాను ఉంచాం కదా, ఆ మసాలాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు 2 టీ స్పూన్ల వరకు జీడిపప్పు పౌడర్ను కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కట్ చేసిన కొత్తిమీర, ఒక రెబ్బ కరివేపాకు, అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నింటినీ ఒకసారి బాగా కలపాలి. రైస్ ఎంతవరకు ఉడికిందో చూద్దాం. రైస్ మ్యాక్సిమం ఉడికింది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టి రైస్ని ఉడికించుకోవాలి. రైస్ ఉడికిన తర్వాత గరిటె పెడితే గరిటె కంటకుండా వాటర్ లేకుండా పొడి పొడిగా వస్తే రైస్ ఉడికినట్టే. ఈ రైస్ అయితే కరెక్ట్గా ఉడికింది. ఒకవేళ రైస్ ఉడకనట్లయితే పైనుంచి వాటర్ని కొంచెం స్ప్రింకిల్ చేసి సిమ్లో పెట్టి ఉడికిస్తే సరిపోతుంది. ఇప్పుడు పైన కొంచెం కొత్తిమీర, 2 టీ స్పూన్లు నెయ్యి వేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇక్కడ చికెన్ కూడా బాగా ఫ్రై అయ్యింది. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు పౌడర్ను వేసి మరో 2 నిమిషాలు వేయించినట్లయితే మన చికెన్ ఫ్రై రెడీ అయినట్లే. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం బయట తిన్నట్లే ఉంటుంది. ఇంట్లో వాళ్ళకి కూడా చాలా బాగా నచ్చుతుంది. అంతేనండి, chicken fry piece biryani ready అయ్యింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.